తాగవా? కూర్చుంటావా మరి? మేము అది ఇస్తాం. కూర్చో కొంచెం. Okay. Hi friends, welcome back to our channel. అందరు ఎట్లురు, మంచిగుర్రా? మేమైతే మంచిగా ఉన్నాం. ఇవాళ వీడియో అయిందంటే తమ్నేల్లో చూసే ఉంటారు. అయితే కొయ్య మక్క పెట్టినాం కదా, అది ఇరుపుకు వచ్చింది, మక్కి రాలే. అయితే పొద్దున్నే ఇవాళనైతే వచ్చినాం. అయితే మక్క ఇరిసే కన్నా ముందు ఒకరోజు ముందు అయితే వచ్చి మధ్యలో ఇలా ఖాళీ ప్లేస్ చేసినాం. అంటే కంకి అక్కడనే పోసి పట్టించడానికి ఇలా మధ్యలో దారి వేసుకుంటూ అందులో పోసినాం. ఇలా చేయడం వల్ల రైతులకు ఉపయోగం ఏంటంటే మనం సులభంగా బూరు తీయకుండా ఇక్కడనే కంకి పట్టించుకోవచ్చు. మరియు మనకు ట్రాక్టర్ కిరాయి కూడా తగ్గుద్ది. ఇక్కడ ట్రాక్టర్ అంతా డబ్బులు పోసి ఇంటికి పోయి జారగొట్టి ఆడ పోసుకొని బూరు తీయాలంటే కూడా కైకిళ్ళు ఎక్కువ అవుతాయి. అందుకే సింపుల్గా ఇలా ఇరిసి మధ్యలో దారి వేస్తే మనం తర్వాత ఇరిసిన తర్వాత కంకి మొత్తం అదే ప్లేస్లో పోసుకోవచ్చు మధ్య మధ్యలో. అందుకే ఇలా చేసాం. చూడండి, కంకి ఇలా ఇరిసి కుప్పలు కుప్పలు అయితే పోసినాం అక్కడక్కడ. తర్వాత మనం ఇరిసే రోజు ఇటు సైడ్ నుంచి ఇరిసి మనం ఇందులో పోయాలి, మధ్యలో కలపాలి. ఇటు సైడ్ నుంచి కూడా ఇరిసి ఇందులో పోయాలి. అంతా ఇట్లా పరుచుకోవాలి అంత కంకి. చూడండి, కంకి అయితే కొంచెం ఒత్తయింది, అందుకే చిన్నగా కొంచెం పెద్దగా పెట్టింది. చూడండి, బాగా ఒత్తయింది. ఎప్పుడు ఆరు బస్తాలు వేసేటోళ్ళు, ఈసారి ఏడు బస్తాలు వేసినాం, అందుకే కొంచెం ఒత్తు అయిపోయింది. కానీ మనకు పట్టించిన తర్వాత ఏర్పడుతుంది ఎన్ని మొక్కలు వచ్చినాయి అనేది. ఒత్తు అయితే అయింది, కొంచెం కంకి చిన్నగా పెట్టింది. చూడండి, అన్నీ ఒక్క తీరు లేవు, ఒకటి పెద్దగా కొన్ని చిన్నగా ఉన్నాయి. పలసగైన కాడ మంచిగా మంచిగా పెట్టింది కంకి. చూడండి, ఇలా అయితే అయిపోయింది. మనం చేసినాం రెండు మళ్ళీ అయితే ఫస్ట్ పొద్దున్నుంచి వచ్చి రెండు మళ్ళీ అయిన తర్వాతనైతే పైకి వచ్చినాం. ఇది కూడా స్టార్ట్ చేసినాం ఇరుసుడు ఇలా మధ్య మధ్యలో. ఇలా అయితే చాలా ఈజీగా ఉంది, రైతులకు చాలా ఉపయోగపడుతుంది ఇలా.
చూడండి, మా అమ్మనైతే ఇరుస్తుంది ఫాస్ట్గా, మా డాడీ కూడా ఇరుస్తుండు. మక్క కంకి ఇలా సొప్పనైతే కిందికి తొక్కాలి, తొక్కి అందులో వేయాలి.
నీళ్ళు తాగవా?
కొంచెం మాట వచ్చింది బాగా. మా అమ్మ ఏంది కొంచెం మెడ నొత్తుంది అయితే కూర్చుంది. వాటర్ అయితే తాగినాం, మా డాడీ కూడా తాగిండు.
తాగవా? కూర్చుంటావా మరి? మేము అది ఇస్తాం. కూర్చో కొంచెం.
తొమ్మిది ఏం కాదు, దీంట్లో తీసుకోదాం.
ఐదు కూర్చోను కొంచెం.
చూడండి, కంకి అయితే ఇలా మధ్య మధ్యలో దారులు చేసుడు అయితే అయిపోయింది, ఇరిసేసినాం. ఇక ఫైనల్గా ఈరోజు అయితే అయిపోయింది. ఇక నెక్స్ట్ డే వచ్చి ఇరాలే మొత్తం కంకి కంకి ఇరుసుకుంటా అందులో మనం చేసిన దారులలో పోయాలి. తెల్లారైతే వచ్చినాం మక్కిర ఆయనతో ఉన్నదంత ఇరుద్దామని. త్రీ డేస్ అయింది ఇరుసుడు, రోజుకు పది మంది చొప్పున ఇరిసినాం. చూడండి, ఇట్లా మనం అంతకుముందు ఇరిసినాం కదా, అందులో ఇట్లా కలిపేసినాం కంకి మొత్తం ఇరిసి ఇట్లా ఎండ పోసినట్టు మనకు పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. అయితే వీడియో తీయడానికి వీలు లేదు ఇరిసేటప్పుడు, అందుకే ఫైనల్గా ఇరిసిన తర్వాత తీసిన. చూడండి, సొప్పంతా తొక్కేసినాం. ఇక పశువులు అవి మేస్తాయని కంకైతే ఇలా పోసినాం. ఇది ఎండినాక మనం పట్టించుకోవాలి. మొత్తానికైతే త్రీ డేస్ అయింది, కంప్లీట్ అయిపోయింది ఇరుసుడు మొత్తం. ఇక మళ్ళీ మనకు ఒక కంకంత ఎండిన తర్వాత పట్టియాలి మొక్కలు. మనమైతే కంకి ఇరిసిన తర్వాత ఐదు రోజులకి కంకి కొంచెం ఎండింది. మనం ఎండిందని ఇక పట్టించడానికి అయితే రెడీ అయినాం. బూరుతోనే పట్టియాలి, ఇదే మిషన్ బూరుతోనే పడుతుంది కంకి. చూడండి, రెడీ అయితే చేస్తున్నాం. అందులోకి వెళ్ళి మక్కలు వస్తాయి. చూడని వాళ్ళైతే వీడియో చూడండి ఎలా పడుతుందో బూరుతోని. మనకి ఏది వేస్ట్ కాదు. బూరు కూడా పశువులు తింటాయి, కట్టించుకోవచ్చు కట్టలు.
జర చందు ఇట్రా ఇట్రా.
కున్నెలు కూడా ఏం వేస్ట్ కాదు. కొంచెం అవి పచ్చిగుండుట్లా కొంచెం పలిగినాయి కున్నెలు, అంతేగాని ఇంక ఎండితే ఇంకా మంచిగా పట్టుకోవచ్చు కంకి. చూడండి, ఇందులో పోయాలి కంకి. పోస్తే ఆ బెల్ట్ ద్వారా పైకి పోయి మనకు అందులో మిషన్లో పడి మనకి ఇళ్ళకెళ్ళి మొక్కలు వస్తాయి. ఇక కుండెలేమో మనకు బ్యాక్ సైడ్ నుంచి ఇక్కడ కింద పడతాయి. ఇల్లు ఇరిగినాయి కొంచెం పచ్చిగుండుట్లా, ఇంకెండితే ఇంకా చాలా బాగా వస్తాయి. ఇటు సైడ్ నుంచేమో మనకు బూరు బూరు ఇటు పడుతుంది మనకు. ఇటు సైడు బూరు కూడా మనకు మంచిగానే పశువులకు ఉపయోగపడుతుంది.
అక్కడనే
స్టార్ట్ అయితే చేసినాం. చూడండి లాస్ట్ దాకా వీడియో ఎలా ఉంటుంది అన్నది మీకే అర్థమవుతుంది.
మొత్తానికైతే కంకి పట్టుడు కంప్లీట్ అయింది. పొద్దున ఏడు గంటలకు మొదలు పెడితే మనకు పదకొండున్నర అయింది. ఇంకా ఫాస్ట్లో పోసుట్ల తొందర అయింది, లేకపోతే ఇంకా లేట్ అయిపోవు. చూడండి అంత క్లీన్ అయిపోయింది, అంత కంకి పోసిన మనలో. ఈ వీడియో మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. వీడియోని అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో. ఇది ఎవరికైనా ఉపయోగపడితే వీడియో షేర్ కూడా చేయండి. అవసరం ఉన్న వాళ్ళు, మిషన్ అవసరం ఉన్న వాళ్ళు కింద కామెంట్ చేయండి, అతని నెంబర్ పంపిస్తాం. అవసరం ఉంటే పెట్టుకోండి మిషన్. మక్క కొత్త అయింది కదా, మక్కలు వెళ్తే లేవో అనుకున్నాం, కానీ చిన్న కంకి పెట్టినా కానీ మక్కలు అయితే వెళ్ళినాయి. ఓకే, పర్లేదు.
Okay friends, bye. Video మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.